దగ్గరలో.
అరే చిన్నోళ్ళు.
ఇంటికాడనే రాలే.
రాలేదా పిల్లలు?
రాలే.
అది వేరే వాళ్ళకి ఇచ్చేసి.
మరి బుడ్డోడా, చెప్పు దొరుకుతున్న దూరం ఉండరు.
రాలే రాలే రాలే, ఇంటికాడనే ఉన్నారు.
రాలేదట్నే.
పట్టుకో, అయిపోయింది, పోదులు అయిపోయింది.
అమ్మ పండగ ఇక్కడ పండగ చేసిన వాళ్ళు రండి.
ఇల్లు గల్లోళ్ళు పోర్రి.
గణనాథులు ఇల్లు గల్లోళ్ళు.
పోరి బిడ్డలు పట్టచ్చు, పోరా బిడ్డ పోరి. అడవులు పట్టచ్చు, అడవులు పట్టచ్చు అది.
పండగ చేసిన వాళ్ళేనా? పండగ చేసిన నేను చేయలే పండగ.
ఏడనైనా పండగ చేసిన వాళ్ళు ఆడ ఉండు.
ఆగువేటల్లమ్మ ఆగువేటే, వీరింటి లోపల ఆగువేటే.
ఎల్లమ్మ
పందిరెక్కే, వీరింటి లోపల పందిరెక్కే.
దిగవారెల్లమ్మ దిగవారే, ఆడవారెల్లమ్మ దిగవారే.
దిగవారెల్లమ్మ దిగవారే, ఆడవారెల్లమ్మ దిగవారే.
పూత పూజల్లమ్మ పూత పూజే, ఆడవారెల్లమ్మ పూత పూజే.
పూత పూజల్లమ్మ పూత పూజే, ఆడవారెల్లమ్మ పూత పూజే.
కాదగాజల్లమ్మ కాదగాజే, ఆడవారెల్లమ్మ కాదగాజే.
కాదగాజల్లమ్మ కాదగాజే, ఆడవారెల్లమ్మ కాదగాజే.
పండు వండెల్లమ్మ పండు వండే, ఆడవారెల్లమ్మ పండు వండే.
పండు వండెల్లమ్మ పండు వండే, ఆడవారెల్లమ్మ పండు వండే.
పందిరెక్కే పందిరెక్కే ఒగ్గొల్ల తీగ.
ఒగ్గలది ఒగ్గలది ఒగ్గలది. మాది మాది ఒగ్గలది.
ఆరోళ్ళేనా? ఓం.
బిడ్డ
లేదు నోరు బెల్లంగడ్డలు పెట్టు.
కార్డు.
మీరు అన్న తీమాలు
రామాయి.
రెండు మలకలు అయిపోయినా.
వేసిండు.
కోడికైతే ఇంకో మళ్ళీ.
శివ శివ మాయదేవన కోరి బ్రహ్మదేవన కోరి అంటారు బిడ్డలేలి ఆవల మందలేలి ఆడవారి సమస్తాలు వేటికి తీయలి పాట మల్లెలు కొడుకులు బిడ్డ పట్రా. దొంగ దొరికిరా దూర గోడ దొరికిరా దొంగ దొరికిరా
అల్ల తోట వెల్లం తోట దొంగ దొరికిరా.
మా వనములకెల్ల దొంగ దొరికిరా.
ఈ అద్దమ్మ రాత్రి ఈ కంచె ఈ మంట పోకు. ఎవలయ్యా నువ్వు దొంగ దొంగ అంటున్నావు? ఎవరు నువ్వు?
మళ్ళా వాడానా? దొంగని కాదు, దొంగని కాదు.
ఎందుకు వచ్చినావు?
5 ఎకరాల పోక తోట, ఖర్జూర తోట, నిమ్మ తోట, ఈ కొయిలా వచ్చింది. పొద్దుగాల పోక చెక్కలు ఎమ్మడి తెచ్చింది.
తెచ్చింది.
తమలపాకులు ఎమ్మడి తెచ్చింది.
తెచ్చింది.
ఖర్జూర పళ్ళు తే అంటే అర్రలో పోయింది, ఉన్న కాడ తింటుంది.
ఆహా, లేకుండా చేసింది.
అప్పుడు పట్టుకున్నా. మరి దొంగ మంచిదేం కాదు.
కోయిలా తిన్నట్లేదుగా.
తిన్నట్లేదా?
తిన్నట్లేదు.
ఎంత తిన్నా గట్టిగా ఉంటుంది. ఏయ్, నేను అబద్ధం ఆడితే అగ్గి బూడిది కానీ హనుమాన్ల గుద్ద రాయి.
హనుమాన్లు ఎటుపడి రాయికే ఉండడు, అగ్గి బూడిద అవుతుంది కానీ.
ఆకాశాన్ని కోపంగా, భూదేవి కోపంగా ఎట్లా చేసింది చూడు.
ఆహా, ఇప్పుడు ఏం కావాలి మరి నీకు?
మా ఊళ్ళో గ్రామ పంచాయతీ ఉంది.
ఉంది.
బంజారా దొడ్డి ఉంది. ఆ దొడ్లో తోలుతా. బంజారా పైకి ఇసి పెడతా, ఇస్తేనేమో వదిలిపెడతా.
ఆహా.
లేకపోతే రేపు ఏ వారం రా?
రేపు బుధవారం. నూనె ముంతలు. అమ్మనవాళ్ళు.
అమ్మనవాళ్ళు అంగడికి టాటా ఏస్ ఎక్కిస్తే అమ్ముకొని వస్తా.
ఏ పాటి కట్టాలి మరి?
అమ్మ కళ్ళ కొట్టకు అమ్మ అది.
ఏ పాటి? ఏ పాటి?
500 పదహారు.
జర పేద పక్కలు ఇప్పుడే ఫస్ట్ పండుగ.
1100 పదహారు.
ఆ?
1100 పదహారు.
నువ్వు పోలీసులు అడిగినట్టే ఉందిగా.
అవునా,
పాయింట్ వేసుకొని పోతున్నావు, లోపల రా కూర్చో అంటాడట. ఈ లుంగి దోతి కట్టుకొని పోతున్నావు, ఏ ఎవరు నువ్వు, బయటికి పో, బయటికి పో అంటాడట.
అంతే మరి.
ఇయ్యకపోతే అమ్ముకొస్తావు.
అమ్ముకొని వస్తా.
ఓ పెద్ద మనిషి, అవసరమేనా కోయిలా?
అవసరమే. మాట్లాడితేనే మౌనవ్రతం బయట వాళ్ళు లోపల వాళ్ళే.
116 పెడతాడు తీ, ఏం కాదు, ఇక పని కానీ.
116 ఇస్తావే?
నీకు ఆయనకి ఏం వస్తుంది, నాకు వస్తుంది.
నీకు వస్తుంది.
అందరికీ వస్తుంది మరి.
నీకేం వస్తుంది?
మరి అంతే ఉంటుంది.
మరి
నొత్తలు నొత్తది అది.
ఆ?
అవసరం లేకపోతే పొద్దుగాల
బంజారా పైకం కడతావా? కడతా. 116 మీద పుట్ట కూడా గంప కూడా లేదు.
అదే లేస్తుంది.
పొద్దుకే లేపుతా. పొద్దుకే లేపుతా.
116 లేపే. లేట్ అవుతుంటది.
ఏయ్, రాగరాదురా మీరు.
లేవా? పొద్దంతా ఉన్నదా? రేపు పొద్దంతా లేవా అనే?
మీరు ఎందుకు తొందరపడుతున్నారు? జర ఆగరాదు. ఆయన అనేది అర్థం చేసుకోవాలి.
బాబు.
ఏ పెడతారు తీ, ఆయన
ఎంతో అంత పెడతారు కానీ.
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళు?
అమ్మా.
గదే గదే ఉన్నది కానీ.
ఆయన
అట్లా కాదు,
మొక్కురు, మంచిగా దండం పెట్టుకోరు.
గంప తలకాయ కానీ.
తలకాయ పెట్టాలి.
నిన్నగా పెట్టుర్రి.
తలకాయ ఆనేయాలి గంపకు. పొరగాయలు కొల్లే వంగుతలేదు.
ఇప్పుడు జాంగీర్ క్వార్టర్ ఇస్తే తాగుతాడు, ఖర్జూర పళ్ళు ఇస్తే తింటాడు.
అంతే.
పొరలు చూస్తూనే చెప్తాడు.
నేను తాగుతాను.
అందరు తాగుతూనే ఉంటారు. తాగని
అమ్మ, నేనేం తాగను తల్లి.
అదే పెద్ద మనిషి, అది ఉంటే నడుస్తుంది కదా ఎవరు, నాది లేదు నడవదు.
పూజారి అయితే నువ్వు తాగవు.
ఇగో ఎవరైనా తింటారు రాగానే ఎందుకు కొడుతున్నారు మీరు? జరావురి. ఏమనుకో. ఫోటో తీరా మంచి.
జాంగీర్ కానీ తీసుకున్నా, 207 తీసుకున్నా.
ఆకు పెడితే పోతా. రేపు రెండు మేకలు కొనుక్కుంటే కూరగాయలు భోజనం పెట్టరాదు.
ఒకటి పోస్తే
పెరిగింది.
ఇవాళ పోసిన ఆయన, ఇవాళ పోసిన ఆయన తెచ్చిండు కానీ.
ఉదయ్ ఫోటో అంటే తీసినవా?
అమ్మ టిఫిన్ బియ్యం పోసుకొచ్చిన టిఫిన్.
అందుకని అయిపోయినా కొత్తగా బ్రహ్మాండంగా వచ్చింది.
మన గిన్నె సత్యము.
అందరం ఆగం అంటే కష్టమే. జహాంగీర్ అన్న ఓకేనా?
నీళ్ళు కారుతున్నాయి.
తీరా తీరా ఫోటో మంచిగా దగ్గర పెట్టి తీ.
బ్రహ్మాండంగా వచ్చింది. అలా పెట్టాయి కింద.